దైవారాధనకు, ఉపవాస దీక్షలకు అత్యంత ప్రాముఖ్యం ఉన్న మాసాల్లో కార్తీకం తరువాత చెప్పుకోదగింది మార్గశిరమే. విష్ణు సహస్రనామ పఠనంతో లక్ష్మీనారాయణుల్ని భక్తి శ్రద్ధలతో కొలిచే మార్గశిరానికి పండుగ మాసమని పేరు. అంటే ఇప్పుడు మార్గశిరం వచ్చేసింది కాబట్టి ఆ మార్గశిర మాసం యొక్క విశేషత గురించి తెలుసుకుందాం. ఒకటే మాట, ముక్తికి మార్గం మార్గశిరం. ఏడాదికి 12 మాసాలుంటే వాటిల్లో మార్గశిరాన్ని తానేనంటూ కృష్ణ పరమాత్ముడే స్వయంగా తెలిపాడు. గీతా జయంతిని, ధనుర్మాసాన్ని, వైకుంఠ ఏకాదశిని, మహాలక్ష్మి దత్తాత్రేయుల ఆరాధనను విశేషంగా జరిపే నెల మార్గశిరం. పౌర్ణమి తరువాత నుంచి ధనుర్మాసం అంటారు. ఈ నెల రోజులు చేసే ప్రతి పూజను కృష్ణుడే స్వయంగా స్వీకరిస్తాడట. అందుకే ఎంతోమంది విష్ణు భక్తులు ఈ సమయంలోనే విష్ణు సహస్రనామ పఠనంతో పాటు ధనుర్మాస వ్రతాన్ని ఆచరించేందుకు సిద్ధమవుతారు. తిరుమలలోనూ ధనుర్మాస సమయంలో సాక్షాత్తు భూదేవి అవతారమైన ఆండాళ్ రచించిన తిరుప్పావైని సుప్రభాతానికి బదులుగా స్వామికి వినిపిస్తారు. ఈ నెల రోజులు సహస్రనామార్చనలో తులసీ దళాలకు బదులుగా బిల్వ పత్రాలతో స్వామిని పూజిస్తారు. అలాగే ధనుర్మాస వ్రతాన్ని ఆచరించేవారు రోజుకు ఒక్కటి చొప్పున తిరుప్పావై పాశురాలను గానం చేస్తూ గోదాదేవి, రంగనాథ స్వామిని పూజిస్తారు. ఇంటి ముందు రంగవల్లికల్ని, గొబ్బెమ్మల్ని అలంకరించటం, నదీ స్నానాలు, పూజలు, జపాలను ఆచరించటం వల్ల కోరిన కోర్కెలు నెరవేరతాయని ప్రతీతి. ఈ ధనుర్మాస వ్రతానికి సంబంధించిన అంశాలు బ్రహ్మాండ పురాణంలో, నారాయణ సంహితాల్లో కనిపిస్తాయి. ఇక ముక్కోటి దేవతలతో దర్శనం ఎప్పుడు జరుగుతుందో కూడా తెలుసుకుందాం.
ఏడాదికి 24 ఏకాదశి తిథులు ఉంటే సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశిగా పిలుస్తారు. ఈ రోజున వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయంటారు. అందుకే వైష్ణవాలయాల్లో భక్తుల కోసం తెల్లవారుజామునే ఉత్తర ద్వారాలను తెరుస్తారు. ఈ రోజున మహావిష్ణువు గరుడ వాహనం పైన 3 కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనం ఇస్తాడని అంటారు. ఈ రోజున ఉపవాసం ఉంటే మిగతా 23 ఏకాదశి తిథుల్లోనూ ఉపవాసమున్న ఫలితం లభిస్తుందని విష్ణు పురాణం చెబుతోంది. ఇక ముఖ్యంగా చెప్పేదేముందండి, ముక్తికి మార్గం మార్గశిరం. చక్కగా మనమంతా కూడా కార్తీక మాసంలో చక్కగా కార్తీక దీపాలు వెలిగించాం. అలాగే అనేకమైన శివాలయాలు చూసి వచ్చాం. ఇక మార్గశిరం మొదలయ్యింది కాబట్టి ఈ మాసంలో విష్ణు సహస్రనామాలు చదువుకుంటూ అలాగే తిరుప్పావై పాశురాలను గానం చేస్తూ లేదా వింటూ ఈ మార్గశిర మాసంలో కూడా మనమంతా భక్తి భావంతో ఉండాలని కోరుకుంటున్నాను. ఇవన్నీ కూడా పెద్దలు పెట్టింది ఎందుకంటే ప్రతి మాసానికి ఏదో ఒక విశిష్టత, అలాగే ప్రతి మాసంలో కూడా ఏదో ఒక పండుగ వస్తుంది. ఆ సమయంలోనైనా మనం చక్కగా పరిశుభ్రత పాటించి అటు మన పరిసరాలను అలాగే మన మనస్సును కూడా పరిశుభ్రతగా ఉంచుకోవాలి. కాబట్టి ఎప్పుడూ మన కోసం మనమే, అంటే నా కోసం నేనే అనకుండా ప్రతి ఒక్కరి కోసం మనం అనే భావన మనలో రావాలి. ఈ సమయంలో మనం ఏది చేసినా అందరి మంచి కోసమే చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా విశేషాలు ఈ మార్గశిర మాసం గురించి తెలిపాను. ఇక అందరూ కూడా చక్కగా తెల్లవారుజామున స్నానాలు అలాగే విష్ణు సహస్రనామాలు చదువుకుంటూ ఈ మాసాన్ని కూడా చక్కగా గడిపేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలో నేను చాలా తెలంగాణ ఆలయాలను చూసి వచ్చాను. వాటన్నింటి గురించి ఇంతకుముందు వీడియోలోనే తెలిపాను. మీరు చూడకపోతే తప్పకుండా ఆ వీడియో చూడండి. ఎన్నో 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 విశేషాలను చెప్పాను.
ఓకేనా? మరిక ఉండనా? ఇది నచ్చినట్లయితే తప్పకుండా మీరు లైక్ చేయండి, అలాగే ఇతరులతో షేర్ కూడా చేయండి. ఇక నా ఛానల్ను మరీ మరీ ఎన్నోసార్లు చెప్పాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ మీద నొక్కినట్లయితే నేను వీడియో పెట్టినప్పుడంతా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you friends.